హాయ్ ఫ్రెండ్స్, ఏపీలో అధికారంలో ఉన్న టీడీపీ ప్రభుత్వం పలు కీలక నిర్ణయాలు తీసుకుంటూ వేగంగా అడుగులు వేస్తుంది. ప్రజా సంక్షేమంతో పాటు నిరుద్యోగ సమస్యలు కూడా కసరత్తు చేస్తూ పెద్ద ఎత్తున ఉద్యోగాల భర్తీ సన్నాహాలు చేస్తుంది. ఈ క్రమంలోనే తాజాగా ఒక కీలక అప్డేట్ బయటకు వచ్చింది. నిరుద్యోగ యువతకు గుడ్ న్యూస్ చెప్పింది ఆంధ్రప్రదేశ్ సర్కార్. అతి త్వరలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఏపీఎస్ఆర్టీసీలో ఖాళీలు భర్తీ చేయబోతున్నట్టు ప్రకటించింది. అంటే మొత్తం పద్దెనిమిది విభాగాలు ఏపీఎస్ఆర్టీసీ అధికారులు ఖాళీలను గుర్తించారు. ఈ ఖాళీల వివరాలను ఏపీఎస్ఆర్టీసీ యాజమాన్యం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సమర్పించింది. దీంతో ఈ విభాగాల్లో ఉద్యోగాలు భర్తీ చేయడానికి ఆర్టీసీ సన్నాహాలు చేస్తుంది. టోటల్గా చూస్తే ఏడు వేల ఐదు వందల నలభై ఐదు పోస్టులు ఖాళీగా ఉన్నాయని ఆర్టీసీ తెలిపింది. వీటిలో మూడు వేల ఆరు వందల డెబ్బై మూడు రెగ్యులర్ డ్రైవర్ల పోస్టులు, పద్దెనిమిది వందల పదమూడు కండక్టర్ పోస్టులు, ఆరు వందల యాభై జూనియర్ అసిస్టెంట్ పోస్టులు, రెండు వందల ఎనభై డిప్యూటీ సూపరింటెండెంట్ పోస్టులు, అలాగే ఐదు వందల డెబ్బై తొమ్మిది అసిస్టెంట్ మెకానిక్ పోస్టులు, రెండు వందల ఏడు ట్రాఫిక్ సూపర్వైజర్ ట్రైనీలు, నూట డెబ్బై తొమ్మిది మెకానిక్ సూపర్వైజర్ ట్రైనీ పోస్టులు ఖాళీ ఉన్నాయని సమాచారం. ఈ ఖాళీల భర్తీకి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయట. అతి త్వరలో ఇందుకు సంబంధించి అధికార ప్రకటన రానుంది. ఈ ఉద్యోగానికి అప్లై చేసుకునేవారు పదవ తరగతి పరీక్షలో ఉత్తీర్ణత సాధించి ఉండాలి. అలాగే బీటెక్ చదివిన విద్యార్థులు కూడా తదితర అనుబంధ విభాగాల్లో రిక్రూట్ చేయబోతున్నట్టు తెలిపింది. పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై రెండు సంవత్సరాల లోపు గల అభ్యర్థులు ఈ పోస్ట్ అప్లై చేసుకునే ఛాన్స్ ఉండనుంది. విద్యార్హత, ఇతర వివరాలతో కూడిన నోటిఫికేషన్ జనవరి నెలలో విడుదల కానుంది సమాచారం.